Hi friends, M C O R Marthala Chandrababu Reddy, Marthala Ramakrishna Reddy, Choutapalle sarpanch అయినటువంటి ఈ పెద్దాయన సర్పంచ్ ఎంసీఓఆర్ మార్తల చంద్రబాబు రెడ్డి అన్నగారి వాళ్ళ సెట్టూరుకి అయితే వచ్చాను నేను. ఇక్కడ ఉన్నటువంటి లారీ అన్నగారిది. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మీకు ఏమేమి ఉన్నాయి, ఏం కథ షెడ్లు అనేది చూపిస్తాను. ఫస్ట్ గోమాతతో స్టార్ట్ చేస్తున్నా. గోమాత షెడ్లో అమ్మవారు ఎవరో పూజ చేశారు. గోవుని టచ్ చేసిన పాదాలకు ముక్కున్న చాలా మంచిదని అంటారు. అందుకే ఫస్ట్ గోవు దగ్గరతో స్టార్ట్ చేస్తున్నాను. అన్నగారి షెడ్లో ఉన్నటువంటి గోమాత, ఇక్కడ ఉన్నటువంటి పచ్చదనం ఆహ్లాదకరం, చాలా అందంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఉగ్రజ్వాల. ఈ గిత్త సింగిల్గా కట్టేసి ఉన్నారు ఇక్కడ. అందరూ ఎక్కడికి పోయినా కానీ మొట్టమొదటి ప్రైజులు గెలుస్తున్నటువంటి, మొట్టమొదటి కానీ సెకండ్ కానీ ఫస్ట్ సెకండ్ గెలుస్తున్నటువంటి గిత్త అయితే ఇదండి, ఉగ్రజ్వాల. నెక్స్ట్ లోపల ఉన్నాయి గిత్తలు, అన్న వాళ్ళ లారీ ఇది. ఇంకా మీరందరూ బ్రాండ్, అన్న వాళ్ళ బ్రాండ్ కాబట్టి అందరికీ తెలిసిందే ఈ లారీ. ఎంసీఓఆర్ మార్తాల చంద్రబాబు రెడ్డి అన్నగారు. ఈ గిత్త పేరు జ్వాల అన్న. ఉగ్రజ్వాల బయట ఉంది, జ్వాల పడుకొని ఉంది. మీకు అందరికీ తెలిసినటువంటి ఇంకొక గిత్త అయితే అఖండ. అఖండ సినిమాలో యాక్ట్ చేసినటువంటి గిత్త ఇది. ఎన్నో రికార్డులు కొట్టినటువంటి గిత్త అఖండ, అఖండ గిత్త అన్న. నెక్స్ట్ వచ్చేసి దుబ్బన్న. ఈ దుబ్బన్న గిత్త అండి. ఇప్పుడు ప్రజెంట్లీ రాయలసీమలో ఉన్నటువంటి ఏకైక పెద్ద షెడ్లల్లో ఈ షెడ్డు. ఇక్కడి నుంచి ఎన్నో మేలు జాతినటువంటి ఎద్దులు ఇక్కడి నుంచే వెళ్తున్నాయి గడ్డకు. అన్నగారు మంచి ట్రైనింగ్ ఇస్తారని పేరు విన్నాను. ఈ ట్రైనింగ్లో ఇవ్వడము చాలా, అన్న ట్రైనింగ్ ఇవ్వడంలో మంచి పేరు తెచ్చుకున్నాడు. అందులో పర్ఫార్మెన్స్ కూడా ఎక్కడికి పోయినా చాలా బాగుంటుంది అన్నగారి పర్ఫార్మెన్స్. ఎద్దులు కూడా అలాగే అన్నకు చెప్పిన మాట బాగుంటాయి. ఇంతటి కార్యక్రమాన్ని అన్న చేస్తున్నాడంటే చాలా గొప్ప విషయము. ఈ ఒంగోలు జాతి పశువులు ఇంకా మన ముందు ఇలా ప్రదర్శన ఇస్తున్నాయంటే అన్నలాంటి వాళ్ళు పెద్దలు చాలామంది వీటిని సాకుతున్నారు కాబట్టి ఈ సాగడం వల్ల ఈ ఎద్దులు మంచి పేరుగాంచి తెస్తున్నాయి, పేరు తెస్తున్నటువంటి గిత్తలు ఇవి. అహోబిల, కారంజయ ఈ రెండు గిత్తలు అహోబిల కారంజయ గిత్తలండి ఇవి. మంచి పౌరుషం గల ఒంగోలు జాతి గిత్తలండి. ఎన్నో గొప్ప పేర్లు తెచ్చినటువంటి అన్నగారి గిత్తలు ఇవి. మార్తల చంద్రబాబు రెడ్డి అంటే అక్కడ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, మన ప్రత్యేకంగా మన రాయలసీమలో కావచ్చు, ఎక్కడైనా కానీ MCOR అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండు ఇది మన షెడ్ రూపంలో మీకు చూపిస్తున్నా. అన్నగారు చాలా ట్రైన్ చేస్తున్నారు ఎద్దలను. అన్నగారు కష్టపడడం కూడా నేను చూస్తున్నా. ఆ కష్టానికి ఫలితం ఆ పరమేశ్వరుడు అన్నగారిని ఎల్లవేళలా మంచిగా చూడాలని ఆ పరమేశ్వరుని అయితే నేనైతే కోరుకుంటున్నా. శివుడి ముందు నంది ఎలాగనో ఈ గిత్తల్ని అన్న ఆ విధంగా మంచి ప్రేమగా, ప్రేమ ఆప్యాయతతో అన్న గిత్తల్ని ట్రైన్ చేస్తాడు. అంత బా మంచి వ్యక్తికి ఆ పరమేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనమందరం కోరుకోవాలనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొక గిత్త ఉంది, మగధిర. మగధిర ఈ గిత్త పేరు మగధిర. మగధిర ఉగ్రజ్వాల. ఇందాక ఉగ్రజ్వాలను ఫస్ట్ చూపించా మీకు, ఇది మళ్ళీ ఇక్కడికి తెచ్చి కట్టేశారు. ఉగ్రజ్వాల, మగధిర, జ్వాల, అఖండ, దుబ్బన్న. ఇక్కడ ఉన్నటువంటి షెడ్ వీడియో MCOR మార్తల చంద్రఓబుల్ రెడ్డి అన్నగారి షెడ్ అండి ఇది. ఈ షెడ్లో నుంచి ఎన్నో మంచి మంచి వీడియోస్ ఇక్కడ నుంచి వస్తున్నాయి. ఆ గోమాత కూడా చాలా ప్రశాంతమైన ప్లేస్లో చెట్ల కింద ఉండడం ఆనందకరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends.